పుల్వామా దాడిలో ఆశువులు బాసిన 40 మంది అమర జవాన్లకు బీజేపీ నాయకులు tirupati లో ఘనంగా నివాళి అర్పించారు. 2019 ఫిబ్రవరి 14 పుల్వామాలో జరిగిన ఉగ్ర దాడిలో 40 మంది భారత జవాన్లు అసువులు బాసారు. ప్రతి ఏడాది వారిని స్మరించుకుంటూ దేశవ్యాప్తంగా వారికి ఘన నివాళులు అర్పించడం జరుగుతోంది. అందులో భాగంగా బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో tirupati కపిల్ తీర్థం సమీపంలోని అమరవీరుల స్తూపం వద్ద బీజేపీ నాయకులు కొవ్వొత్తులు వెలిగించి పుష్పాలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుల్వామా దాడిలో అసువులు బాసిన ప్రతి సైనికుణ్ణి దేశం గుర్తుంచుకుంటుందని స్పష్టం చేశారు. వారి కుటుంబాలకు దేశం మొత్తం అండగా ఉంటుందని పేర్కొన్నారు. నేడు మనం దేశంలో ప్రశాంతంగా ఉన్నామంటే అందుకు దేశ సరిహద్దుల్లోని సైనికులే కారణమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ నార్త్ మండల అధ్యక్షుడు ప్రభాకర్ నాయుడు, బీజేపీ సీనియర్ నాయకులు చంద్రబాబు యాదవ్, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్, బీజేపీ మైనారిటీ మోర్చా జిల్లా నాయకులు మస్తాన్, బీజేపీ నార్త్ మండల ప్రధాన కార్యదర్శి సత్యకుమార్, బీజేపీ యువ మోర్చా నాయకులు బాలాజీ, చెంగల్రాయలు, లక్ష్మయ్య, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
2019 ఫిబ్రవరి 14 పుల్వామా దాడిలో 40 మంది వీర సైనికులు వీరమరణం పొందారు. దానిని గుర్తుగా ప్రతి ఏడు మన భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్థానిక కపిల్ తీర్థం వద్ద గల అమరవీరుల స్తూపం వద్ద 40 మంది వీరమరణం పొందిన సైనికులకు మేము ప్రతి ఏడు ఘన నివాళి అర్పిస్తున్నాం. ఈరోజు మనం ప్రశాంతంగా భారతదేశంలో జీవిస్తున్నామంటే దానికి సరిహద్దుల్లో ఉన్న సైనికుల.
తన ప్రాణాలని అర్పించిన మన దేశ వీర జవాన్లకు ఘన నివాళిని అర్పించడం జరిగినది. ఇట్లు బీజేపీ పార్టీ నార్త్ మండల ప్రెసిడెంట్ లోక ప్రభాకర్ నాయుడు. జై.